ఎంత చెప్పాను మీ అవన
పేరు చెప్పవా?
నా పేరు లక్ష్మవ్వ.
హాయ్ ఫ్రెండ్, పత్తి అయితే ఏరుతాను. పత్తి ఏరడానికి కూలీలు అయితే వచ్చిళ్ళు. ఆ కూలీలు అయితే వెనక ముందు వచ్చిళ్ళు, అందరు ఒకసారి అయితే రాలే. వాళ్ళైతే ఈసారి ఇవాళ ముప్పై నాలుగు ముప్పై ఐదు మందికి ఎక్కువనే ఉన్నారు. అందుకని నేనైతే ఇవాళ నువ్వు లెక్క పెట్టలేదు. మా ఆయన అయితే పత్తి వేసుకుంటాడు, నేనైతే వేసుకోలేదు. వాళ్ళు ఎవరో ఎవరెవరో వాళ్ళ పేర్లు అయితే గుర్తుంటలేవని నేనైతే వీడియో తీసిన. ఎందుకంటే ముందు వాళ్ళు అందరు గుర్తుండాలంటే వాళ్ళు నేను వచ్చినా నేను వచ్చినా అనకుండా వీడియో తీసుకున్నా నేను. ఒక్కసారి అన్నం తిన్నప్పుడన్నా చూస్తేనో వాళ్ళు అనేది గుర్తుండు. మేమైతే అన్నం తింటాను. ఎక్కడ అక్కడనే ఒక నలుగురు
నీళ్ళు పోసుడు తప్పిందా?
తప్పలేదా?
అన్నం తింటారు.
నిన్ను బతికనియపో.
ఎక్కడ ఒక నలుగురు కలిసి ఒక కాడ, నలుగురు కలిసి ఒక కాడ తింటారు. వాళ్ళు తెచ్చుకున్న నీళ్ళే తాగుతారు. మేము నీళ్ళు తెచ్చినా కూడా వాళ్ళు నీళ్ళు తాగలేదు. వాళ్ళ మునుగు లెక్క పెట్టినా కూడా లెక్క దొరుకుతారు.
దొరకలే లెక్క.
కానీ ఎవరు వచ్చిండ్రు అనే దానికోసం నేనైతే వీడియో తీసిన. వీడియోకి అయితే ఒక లైక్ చేయండి.
ఒకటి రెండు వసంత రెండు, సంజన మూడు, మౌనిక నాలుగు, యాదమ్మ ఒకటి, శ్రవంతి రెండు, ఇగో వసంత మూడు, సంజన నాలుగు, మౌనిక ఐదు, ఇగో ఆరు, ఏడు, ఎనిమిది, తొమ్మిది, అగో మా మౌషి పది అటు నుంచి వెళ్తాను. ఇగో పదకొండు, చిన్నమ్మ పదమూడు, పన్నెండు, పదమూడు, పద్నాలుగు, పదిహేను, పదహారు, పదిహేడు, పద్దెనిమిది, అయ్యో పంతొమ్మిది, ఇరవై, ఇరవై ఒకటి, ఇరవై రెండు, ఇరవై మూడు, ఇరవై నాలుగు. ఏమో వీడియోలో పడ్డట్టు. వీడియోలో పడ్డట్టే. యాదమ్మ వచ్చింది, లెక్క వచ్చింది. మీ ఇద్దరే లాస్ట్ అయ్యా.
మీ పేరు చెప్పరా? ఉత్తేరమవుతారు.
హాయ్, నా పేరు సంజన, నేను ఐదో నెంబర్.
నా పేరు అరుణ. నా పేరు సర్ల, ఆరో నెంబరా.
నా పేరు మౌనిక.
అబ్బో మల్లమ్మను.
చామంతి.
నిన్ను తీయంటల్లావా?
స్కూల్ చెప్తలేవంటాను.
పేరు చెప్తేనే మీరు వచ్చినట్టు ఉంటుంది, లేకపోతే ఉండదు.
ఎంత చెప్పానల్లా మీ అవన నిజంగా చెల్లె సమ్మక్క.
పేరు చెప్పవా?
నా పేరు లక్ష్మవ్వ.
నాకేం పేరు లేదు.
నువ్వు లెక్క పెట్టు.
నీ పేరు చెప్పు.
నా పేరు దాసరి కేతమ్మ. పెట్టు ఆన్ చేయి చెల్లెల. చెల్లమ్మ.
ఆహా, వాళ్ళని లెక్క పెట్టమా ఒకసారి. ఇంకున్నారా? సారలమ్మ పోయింది.
ప్రతిరోజు పత్తి ఏరుతానం కాబట్టి ఇవాళ వచ్చిన వాళ్ళు రేపు రారు, రేపు వచ్చిన వాళ్ళు ఇవాళ రారు అన్నట్టు. నేను మొన్న వచ్చినా ఇవాళ వచ్చినా అనే కన్ఫ్యూజ్ లేకుండా ఉంటుంది. నేను అప్పుడప్పుడైతే ఫోటోలు తీస్తా వచ్చిన వాళ్ళను అన్నం తింటా అంటే. ఇప్పుడు అన్నం తినుడు ఒక్క కాడ తింటలేరు కాబట్టి వీడియో తీసిన, పోతా అంటే తీసిన. ఈ పద్ధతి కనుక మీకు నచ్చినట్టయితే వీడియో లైక్ చేయండి. మేము ఆ రోజు వచ్చినాం ఈ రోజు వచ్చినాం అనకుండా ఉంటుంది ఫోటో తీసుకుంటే. అందుకైతే నేనైతే ఫోటో తీస్తా, ఎప్పటి నుంచో తీస్తానా, ఇప్పుడు వీడియో తీసిన అంతే. అయితే కానీ కూలీలను లెక్క పెట్టినా కదా నేను ఇప్పుడు, ఆ కూలీల లెక్క రైటా రాంగా మీరు లెక్క పెట్టి కామెంట్ చేయండి. ఒక్క కామెంట్ కూడా వస్తలేదు. వీడియోలు చాలామంది చూస్తారు కానీ ఒక్క కామెంట్ అన్న చేస్తలేరు. ప్లీజ్ ఈ వీడియో కన్నా ఒక కామెంట్ చేయండి, రైటా రాంగా లెక్క. Bye friends.